హాయ్ అండి, welcome back to Arks kitchen. ఈరోజు మన ఛానల్లో క్రిస్పీగా దోశ, andhra special pesara dosa ఎలా చేయాలో చూసేద్దాం. పచ్చపెసలతో ఈ విధంగా దోశ చేసుకుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఐరన్ అండ్ కాల్షియం ఫైబర్ ఎక్కువగా ఉంటుంది ఈ పచ్చపెసల్లో. సో ఒక్కసారి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఇలా పెద్ద సైజ్ గ్లాస్ తీసుకున్నాను, మెజర్మెంట్ కోసం చూపిస్తున్నాను. ఇలా పెద్ద సైజ్ గ్లాస్తో 1 గ్లాస్ పెసలు తీసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేస్తున్నాను. నానపెట్టుకోవడానికి కొంచెం పెద్ద సైజు వెడల్పాటి గిన్నె తీసుకొని నానపెట్టుకుంటే మంచిది. ఎందుకంటే 8 అవర్స్ నానిన తర్వాత బాగా ఉబ్బిపోతాయి. ఇప్పుడు ఈ పెసల్లోకి 4 టేబుల్ స్పూన్ల బియ్యాన్ని తీసుకొని యాడ్ చేసి బాగా మిక్స్ చేసి ఇలా శుభ్రంగా కడిగేసి పక్కకు పెడదాము. ఇప్పుడు నానేటప్పుడే మనము 1 స్పూన్ మెంతులు యాడ్ చేసేసుకుంటే దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. మెంతులు వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది అండ్ దోశ కూడా క్రిస్పీగా వస్తుంది. సో ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 8 అవర్స్ తర్వాత చూడండి, మీకు చూపిస్తున్నాను, ఇలా చక్కగా ఉబ్బిపోయాయి. ఇప్పుడు మరొక్కసారి శుభ్రంగా కడిగేసి ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసేటప్పుడు 2 పచ్చిమిర్చి అండ్ అల్లం ముక్క కొద్దిగా వేసుకుంటున్నాను, ఎక్కువ వేసుకోవట్లేదు. పచ్చిమిర్చి మళ్ళీ దోశ వేసుకునేటప్పుడు యాడ్ చేస్తాం కదా. సో ఇప్పుడు దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాము. ఇలా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. చూడండి ఎంత మెత్తగా వేసుకున్నానో. ఇలా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు దోశలోకి కాంబినేషన్ చట్నీ కోసం కొబ్బరి చట్నీ చేస్తున్నాను. డిఫరెంట్ స్టైల్ అండి ఇది. పుట్నాల పప్పు, పచ్చి కొబ్బరి 1 కప్పు, పుట్నాల పప్పు 1 కప్పు, 4 పచ్చిమిర్చి ఘాటు కోసం, కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసి పులుపు కోసం చింతపండు వేసేసుకొని వీటిని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఎలాగ వేయించకుండా ఇలాగ వేస్తేనే ఈ పెసర దోశలోకి ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు చట్నీని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఉప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసిన చట్నీలోకి పోపు వేసుకోవాలి కదా. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఫ్రై అయిన తర్వాత చట్నీలోకి యాడ్ చేసేసుకుందాము. అంతే అండి, ఉడిపి స్టైల్ పుట్నాల పప్పు కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దోశ బ్యాటర్ని తీసుకొని సాల్ట్ వేసి ఇలా మిక్సీ జార్ని దులుపుకొని లైట్గా వాటర్ వేసి మీకు చూపిస్తున్న విధంగా దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. మరీ పల్చగా వేసుకుంటే దోశ అనేది రాదు, బ్యాటర్ అనేది కొంచెం తిక్కుగానే ఉండాలి. సో ఇప్పుడు స్టవ్ వెలిగించేసి దోశ ప్యాన్ పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత 2 గంటల పిండిని వేసుకొని దోశను పరుచుకుందాం.
ఇలా దోశను పరుచుకున్న తరువాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర సన్నగా తరిగేసుకొని ఈ దోశ మీద వేసేసుకుందాము. చూడండి, చక్కగా హోల్స్ అనేది ఇలా వచ్చాయి అంటే మధ్యలో చాలా క్రిస్పీగా వస్తుంది దోశ. ఈ దోశకి మెయిన్గా టేస్ట్ వచ్చేది ఏంటి అంటే ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ అల్లం, కొత్తిమీర తరుగే కదండి. సో వాటిని యాడ్ చేసుకోకపోతే ఈ దోశకి టేస్ట్ అనేది ఉండదు. సో ఇలా యాడ్ చేసేసుకొని ఆయిల్ వేసి, సో ఇప్పుడు దోశ అనేది చూసారా, మధ్యలో అనేది క్రిస్పీగా అండ్ కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఈ విధంగా అయిన తరువాత మనం వన్ సైడ్ ఫోల్డ్ చేసేసుకుందాము. ఇలా హాఫ్ వరకు ఫోల్డ్ చేసేసుకొని మరో సైడ్ కూడా ఇలా కాల్చుకుంటే దోశ అనేది ఈజీగా మగ్గిపోతుంది. ప్లస్ రెండు వైపులా తిప్పాల్సిన పని లేకుండా ప్రిపేర్ అయిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయితే చాలు. ఈ విధంగా మనం దోశను కనుక ప్రిపేర్ చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఈ విధంగా మిగతా దోశలన్నింటినీ కూడా పరిచేసుకొని టేస్టీగా కాల్షియం అండ్ ఐరన్ రిచ్ ఉన్న ఈ పెసర దోశని మనం వీక్లీ 2 to 3 times కనుక తీసుకుంటే మంచి ఆరోగ్యంతో పాటు మంచి టేస్టీగా క్రిస్పీగా దోశని తినేయచ్చు. మార్నింగ్ కనుక ఈ దోశలు తీసుకున్నట్లయితే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. ఆఫ్టర్నూన్ 1 వరకు ఆకలి అనేది అనిపించదు, అంత టేస్టీగా ఉంటుంది. ప్లస్ స్టొమక్ కూడా ఫుల్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు దోశల్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.